తాతయ్య, ఓ చిన్న డౌట్ వచ్చిందండి. మన భారతదేశానికి రాజ్యాంగం ఎవరు రాశారో తెలుసా?
అదే రాజ్యాంగం గురించి అడుగుతున్నావా బంగారం? అది నాకు ఇష్టమైన విషయం. మన దేశం నడవడానికి ఉండే పెద్ద పథకం. మన రాజ్యాంగాన్ని మొదలుపెట్టిన వ్యక్తి ఎవరో తెలుసా? బెనిగల్ నర్సింగరావు గారు. అయినే బిఎన్ రావు అంటారు.
బిఎన్ రావా? గాంధీ గారు, నెహ్రూ గారు, అంబేద్కర్ గారు పేర్లు విన్నాను, కానీ ఈ పేరు ఎప్పుడు వినలేదు తాతయ్య. కానీ కొంతమంది బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశాడంటే విన్న తాతయ్య.
అయితే విను, అంబేడ్కర్ గారు డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్ మాత్రమే. కానీ ఆ కమిటీకి ముందు రాజ్యాంగం ఎలా ఉండాలో మొదటి ముసాయిదా సిద్ధం చేసినవారు బిఎన్ రావు గారు. అంటే నిర్మాణానికి పునాది వేసింది ఆయనే. ఇంకోటి చెబుతా, చిన్న ఒక్కడు రాశాడు అన్నది పెద్ద తప్పు. ఈ రాజ్యాంగం కోసం ఎంతో మంది కష్టపడ్డారు.
వావ్, ఆయన ఇంకేమేం చేశారు తాతయ్య?
బిఎన్ రావు గారు బ్రిటిష్ కాలంలో ఐసీఎస్ ఆఫీసర్. ఆ తర్వాత న్యాయశాఖలో, అంతర్జాతీయ న్యాయమండలిలోనూ పనిచేశారు. ప్రపంచంలో ఎన్నో దేశాల రాజ్యాంగాలను అధ్యయనం చేసి మనకి తగిన శ్రేష్టమైన అంశాలను సలహాలిచ్చారు.
ఇతర దేశాలా? ఏ దేశాల రాజ్యాంగాలు చదివాడు తాతయ్య?
అమెరికా, ఐర్లాండ్, బ్రిటన్, ఆస్ట్రేలియా మరియు అరవై దేశాల రాజ్యాంగాలను బాగా చదివి విశ్లేషించాడు. వాటిలోని మంచి విషయాలను తీసుకుని మన సంప్రదాయానికి సరిపోయేలా మార్చాడు.
వావ్, అంటే ఆయన లేనిదే మనకు ఈ హక్కులు, స్వేచ్ఛ, నియమాలు ఉండేవే కావా తాతయ్య?
అదే చిన్న, ఆయన లేకపోతే రాజ్యాంగంలోని డ్రాఫ్టింగ్ కమిటీలో పనిచేస్తున్న ఏడు సభ్యులు డాక్టర్ అంబేద్కర్ మరియు ఎన్ గోపాలస్వామి అయ్యంగారు, Alladi Krishnaswami Iyer, K M Munshi, Mohammad Saadulla, B L Mitter. అనంతరం ఆయనకు బదులుగా ఎన్ మాధవరావు నియమించబడ్డారు. డిపి ఖైతాన్. ఆయన మరణం అనంతరం టిటి కృష్ణమాచారి వచ్చారు. వీళ్లకు మొదటి దారిని చూపించినవాడు ఎవరు అంటే బిఎన్ రావు గారు. ఆయన వేసిన బేస్ మీదే డ్రాఫ్టింగ్ కమిటీ పనిచేసింది.
తాతయ్య, ఆయన ఎంతవరకు చదువుకున్నాడు?
బిఎన్ రావు గారు మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీలో గణితం, భౌతిక శాస్త్రం చదివారు. మద్రాస్ లా కాలేజీలో న్యాయశాస్త్రం నేర్చుకున్నారు. తర్వాత కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో లా చదివి లండన్లో బ్యారిస్టర్ అయ్యారు బాబు.
ఇంత బుద్ధిమంతుడిని మా పాఠశాలలో ఎందుకు చెప్పరు తాతయ్య?
అది నిజం బంగారమా. ఆయన కాంట్రిబ్యూషన్స్ను చాలామంది మర్చిపోయారు. కాని మన బాధ్యత ఏమిటంటే మన పిల్లలకి చరిత్రను చెప్పాలి. బిఎన్ రావు గారు ప్రపంచస్థాయి జ్ఞానాన్ని మన దేశానికి అందించారు.
తాతయ్య, ఆయన వేరే దేశానికి రాజ్యాంగం కూడా ఏమైనా రాశాడా?
అవును చిన్నా, బర్మా అంటే ఇప్పటి మయన్మార్ దేశానికి కూడా ఆయన రాజ్యాంగం తయారుచేశారు పంతొమ్మిది వందల నలభై ఏడులో. ఆ దేశానికి అప్పుడు మన దేశం మాదిరిగానే స్వతంత్రం వచ్చింది. వాళ్లు కూడా మంచి రాజ్యాంగం కావాలని కోరారు. అప్పుడే మన బిఎన్ రావు గారు అక్కడికి వెళ్లి రాజ్యాంగ రచనకు సలహాలిచ్చారు.
ఆయన ఎక్కడ పుట్టాడు తాతయ్య?
బిఎన్ రావు గారు కర్ణాటకలోని మంగళూరులో పద్దెనిమిది వందల తొంభై ఒకటి జనవరి ఇరవై ఆరున జన్మించారు. కాని ఆయన కుటుంబం ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాకు చెందినది. అందుకే ఆయన్ని తెలుగోడని గర్వంగా చెప్పుకుంటాం.
వావ్ తాతయ్య, అంతటి గొప్ప మనిషి మన తెలుగోడ అంటే గర్వంగా ఉంది.
అవున్రా, మన తెలుగువారి తెలివితేటలకి ఇది ఒక అద్భుతమైన ఉదాహరణ. ఆయన పేరు మన చరిత్ర పుస్తకాల్లో పెద్ద అక్షరాలతో ఉండాలి.
రాజ్యాంగంలో ఎంతమంది పనిచేశారు తాతయ్య?
రెండు వందల తొంభై తొమ్మిది మంది ఉన్నారు. ఇరవై రెండు కమిటీలు ఉన్నాయి. రాజ్యాంగంలో చివరికి వీళ్లందరి సంతకాలు ఉన్నాయి. రాజ్యాంగం ఏ ఒక్కడూ రాసింది కాదు. రెండు వందల తొంభై తొమ్మిది మంది కష్టం ఒక్కరి పేరు చెప్పి మిగతావారిని మనం అవమానించటం అవుతుంది. ఇందులో మొత్తం చేతితో రాజ్యాంగం రాసింది ప్రేమ్ బిహారీ నారాయణ్ రాయ్జాదా మరియు బొమ్మలు వేసిన వారు నందలాల్ బోస్. ఆయన విద్యార్థులు కూడా సహాయం చేశారు. ముఖ్యంగా రామ్ మనోహర్, బినోద్ బిహారీ ముఖర్జీ మొదలైన వారు ఇలా ఎంతో మంది కష్టపడి పనిచేశారు.
తాతయ్య, మన రాజ్యాంగం ఎప్పుడు రాశారు? ఎప్పుడు మొదలుపెట్టారు?
చాలా మంచి ప్రశ్న బాబు. మన రాజ్యాంగం రాయడం పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదిన మొదలైంది. అదే రోజు రాజ్యాంగ సభ మొదటి సమావేశం జరిగింది.
మొత్తం రాయడానికి ఎంతకాలం పట్టింది తాతయ్య?
మొత్తం రెండు సంవత్సరాలు పదకొండు నెలలు పద్దెనిమిది రోజులు పట్టింది బాబు. చిన్న చిన్న కమిటీల్లో చర్చలు జరిగాయి, ముసాయిదాలు తయారయ్యాయి. బిఎన్ రావు గారు మొదటి ముసాయిదా ఇచ్చారు. తర్వాత డ్రాఫ్టింగ్ కమిటీ ఏడు సభ్యుల నేతృత్వంలో దాన్ని చట్టరూపంలోకి తెచ్చింది.
మరి ఎప్పుడు పూర్తయింది?
పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున తుది రూపం ఆమోదించబడింది. అదే రోజు దీన్ని మన రాజ్యాంగం అని సభలో చదివారు. అందుకే ఆ రోజుని రాజ్యాంగ దినోత్సవమని ఇప్పుడు జరుపుకుంటాం.
అయితే వెంటనే అమల్లోకి వచ్చిందా?
లేదురా, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అధికారికంగా అమల్లోకొచ్చింది. దాన్ని గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. ఆ తేదీని ప్రత్యేకంగా ఎంచుకున్నారు, ఎందుకంటే పంతొమ్మిది వందల ముప్పైలో అదే రోజున మనం పూర్ణ స్వరాజ్యని ప్రకటించుకున్నాం.
నిజంగా ఆయన గురించి ఈ స్టోరీని మా ఫ్రెండ్స్ మా స్కూల్లో చెప్పాలి తాతయ్య.
అవును రచన, మన చరిత్రలో ఉన్న గొప్ప తెలుగువారి గురించి మనం చెప్పుకోవాలి, నేర్చుకోవాలి. అందుకే నీకీ కథ చెప్.